లక్ష్మీ అమ్మవారి స్తోత్రంలో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి శ్లోక మంత్రాన్ని ప్రతి ఆడవారు వయసుతో భేదం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే చదువుకోవచ్చు, స్త్రీలంతా కూడా. అలాంటి వాళ్ళు ప్రతిరోజు నిత్యము వాళ్ళ శక్తి కొలది ఇరవై ఏడు సార్లకు తగ్గకుండా ప్రతిరోజు పొద్దున్న, మధ్యాహ్నము, సాయంకాలము చదువుకున్నట్లయితే దేహంలో సౌందర్యం పెరుగుతుంది. అందంగా ఉండాలని ఎవరికి ఉండదో చెప్పండి. ఈ శ్లోకం చదవడం వల్ల పటుత్వం వస్తుంది. అవయవాలన్నింటిలోనూ పటుత్వం వచ్చి కార్యదక్షత పెరుగుతుంది. దేహ ఆరోగ్యము, సౌందర్యము, కార్యదక్షత, సౌభాగ్యము, ఇన్ని లక్షణాలు ఈ మంత్రం వల్ల వస్తాయి. అటువంటి అమోఘమైనటువంటి మంత్రాన్ని మనకి ప్రముఖ పండితులు అందించారు. ఆ మంత్రం ఏంటంటే దేహ సౌందర్య కార్యేషు పాతు సర్వాంగ సుందరి సర్వ సౌభాగ్య కార్యేషు సర్వ సౌభాగ్య దాయిని. ఈ మంత్రం జపించడానికి ముందు జీవితం ఎలా ఉందో తర్వాత జీవితం ఎలా ఉందో మీరే స్పష్టంగా చూడ.